హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Nagendra pets. ఈరోజు మన వీడియో వచ్చేసి మరొక కొత్త వీడియో వచ్చేసి మీకు ముధోల్ హౌండ్ పప్పీస్ అనేది అవైలబిలిటీ తెచ్చానండి. రెండు ఫీమేల్స్ ఒక మేల్ అనేది అవైలబుల్గా ఉంది ప్రజెంట్. టూ top quality అండి ముధోల్ హౌండ్లో. మీకు రీజనబుల్ రేట్ ఇదంతా. మీకు ఒక్కొక్క మేల్ వచ్చేసి 9,000 పడుతుంది, ఫీమేల్ వచ్చేసి 8,000 పడుతుంది. మీకు ఎక్సలెంట్ క్వాలిటీ. మీరు ఎక్కడ చూసుకున్నా క్వాలిటీ అనేది లేదంటే మన దగ్గర తీసుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఇస్తాను. ముందుగా మీరు వచ్చేసి నాకు సపోర్ట్ చేయాలండి. సపోర్ట్ చేయకపోతే నేను మీరు వీడియోస్ పెట్టినా కూడా మీకు అందవు. ఎందుకంటే మీకు క్వాలిటీ అనేది అందజేయాలని నా ఉద్దేశం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. మీకు వీడియోస్ అనేది ఇంకా మరిన్ని వీడియోస్ షేర్ చేయాలి కొంచెం అలా ఉంటుంది. ఫాదర్ వచ్చేసి 33 పైన ఉంటుందండి. మదర్ వచ్చేసి 31 ఉంటుంది సైజు. 45 డేస్ పైన అయిపోయింది, డీవార్మింగ్ అనేది అయిపోయిందండి. మీకు తింటుంది కూడా చూశారు కదా, పాలు తాగుతుంది. ఎక్సలెంట్గా ఉంది పిల్లలు మాత్రం. ఒకటి మేల్ ఏమో బ్రౌన్ది, ఒక ఫీమేల్ బ్లాక్, ఒక ఫీమేల్ ఏమో బ్రౌన్ ఉంటుంది. Excellent two top quality. మీరు మదర్ అండ్ ఫాదర్ని చూసి మీరు తీసుకోండి. All over India transport.